నా తండ్రి నీ భవిష్యత్తును దీవించకపోతే అప్పుడు అడుగు. నా తండ్రి నీకు పుట్టిన సంతానాన్ని ఆశీర్వదించకపోతే అప్పుడు అడుగు. నీ పిల్లల్ని నా తండ్రి ఆశీర్వదిస్తాడు, నీ పిల్లల్ని వర్ధిల్ల చేస్తాడు. రేపు నీ పిల్లలు నీ పిల్లల పిల్లలు నీకు హెల్ప్ చేసేటట్టు తయారు చేస్తాడు నా తండ్రి. దేవుడు నీతిగల న్యాయాధిపతి నిన్ను గమనిస్తా ఉన్నాడు, నీ బుద్ధిని చూస్తా ఉన్నాడు. స్త్రీవైనా పురుషుడివైనా ఇద్దరికీ చెప్పాను నేను. కన్న తల్లిదండ్రిని చూడ్డోడు, కన్న తల్లిదండ్రిని చూడ్డు, ఇక బయట వాళ్ళందరికీ చేస్తుంటాడు. అరే అమ్మా నాన్నకి ఎందుకు చేయవురా నువ్వు? వాళ్ళు మామూలు కాదే, వాళ్ళు మామూలు కాదు. అరే అరే మామూలు కాకపోతే నిన్ను కన్నారా? మామూలు కాకపోతే నిన్ను పెంచారా? మామూలు కాకపోతే నీకు చినిగిపోయినవి కట్టుకొని వాళ్ళు నీకు మంచి బట్టలు తొడిగారా? మామూలు కాకపోతే నీకు తినే తినేది వాళ్ళ కడుపులో వాళ్ళ వాళ్ళ కడుపులో పడాల్సింది నీ కడుపు నీకు నీ నోటికి పెట్టారా? వాళ్ళు మామూలు కాకపోతే నువ్వు ఇంతకాలం బతుకున్నావా? వాళ్ళు మామూలు కాకపోతే ఆ పుట్టినప్పుడు నిన్ను సావ కొడతారు కదరా తమ్ముడా. వాళ్ళు మామూలు కాకపోతే అప్పుడే కాదు ఎద్దురు కదా నిన్ను. నానా బాధలు పడి నీ కోసం పడాల్సిన కష్టాలన్నీ పడి ఎట్లా పెంచారు నిన్ను? ఒక మాటలో తేల్చేస్తాడు మామూలు కాదు, వాళ్ళు అట్టంటోళ్ళు ఇట్టంటోళ్ళని. దేవుని వాక్యం చెబుతుంది మధ్యలోనే పోతావు నువ్వని. ఏమనుకోవద్దు, అనుకున్నా పర్వాలా. దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది, ఏమన్నా తెలుసా? మధ్యలో పోతావని. నీవు దీర్ఘాయుష్మంతుడు వగినట్లు నీ తల్లిని నీ తండ్రిని నీవు సన్మానించమని నా దేవుని వాక్యం సెలవిస్తుంది. తల్లిదండ్రిని ప్రేమించుటకు దీర్ఘాయువుకి లింకు పెట్టాడు దేవుడు. ఏ తల్లిదండ్రి అయినా తన బిడ్డన బట్టి అబ్బా వీడు నా కడుపును ఎందుకు పుట్టాడు రా, వీడిని ఎందుకు కన్నాను రా నెత్తి కొట్టుకున్నారంటే వాడికి ఆయుక్షీణత. ఏ కూతురు గురించి అబ్బా దీన్ని ఎందుకు కన్నాను రా అని నెత్తి కొట్టుకున్నారంటే ఆమెకు ఆయుక్షీణత, చచ్చిది మధ్యలో బతకదు. ఎంత డేంజరో తెలుసా? చాలా ప్రమాదం. అది దేవుని వాక్యం ఇచ్చిన సాక్ష్యం. వారి ముదిమి యందు నీ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయవద్దని స్పష్టంగా చెప్పాడు. నేను చెప్తున్నా, నా దేవుడు ఆశీర్వదించ మిమ్మల్ని ఆశీర్వదించాలని, మనల్ని ఆశీర్వదించాలని నా తండ్రి మాట్లాడుతున్నాడు. మీరు తప్పనిసరిగా వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే నీ తల్లిదండ్రికి నువ్వు చేయాల్సిన న్యాయం చెయ్యి, చేసి చూడు. వాళ్ళు మంచోళ్ళు కాదు, నిన్ను ఇబ్బంది పెట్టారు, అయినా సరే నువ్వు చేయదగ్గ న్యాయం చెయ్యి. నా తండ్రి నిన్ను ఎట్లా ఆశీర్వదిస్తాడో చూడు. నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. నీ ఇంట సమృద్ధి ఉంటుంది, నీ ఇంట సమృద్ధి ఉంటుంది. నీ తల్లిదండ్రికి కడుపు కోతను మిగిల్చొద్దు, కంటి నీరు రప్పించొద్దు. నిన్ను బట్టి నీ తల్లిదండ్రికి దుఃఖపడకూడదు, ఏడవకూడదు, సంతోషపడాలి. నువ్వు వాళ్ళ కడుపున పుట్టినందుకు వాళ్ళు మురిసిపోవాలి. వాళ్ళు ఎంత సంతోషిస్తారో అంత ఆయుర్దాయం పెరుగుతూ ఉంటుంది. నా దేవుడు చెప్పాడు, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే వాళ్ళని ప్రేమించు, వాళ్ళ కోసం ప్రార్థించు, వాళ్ళని క్షమించు, నీ ద్వారా జరగాల్సినటువంటి న్యాయం వాళ్ళకి జరిగేటట్టు చెయ్యి.
ఆడపిల్లలకి చెప్తున్నాను, నీ భర్త తన తల్లిదండ్రిని చూస్తూ ఉంటే నువ్వు వ్యసన పడొద్దు, శాపగ్రస్తురాలి అవుతావు. వాళ్ళు మామూలు కాకపోయినా నిన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళైనా సరే వాళ్ళకి నీ భర్త హెల్ప్ చేస్తుంటే నువ్వు అసూయపడి అడ్డు పడ్డావా, ఒకటే మాట, తాతకు పెట్టిన మా దగ్గర బొచ్చ అంటారు, ఏం పర్వాలా, బేషను ప్లేటు పళ్ళెం కంచం నువ్వేమంటావో, రేకంటావో ఆకంటావో, తరతరాలు తప్పదని పెద్దల సామెత ఉంది. బైబుల్ అయితే స్పష్టంగా చెప్పింది, మీరు ఎట్టి కొలతలు కొలుతురో. అమ్మా యవనస్తురాలా, ఇప్పుడు నీ అత్తమామ ముసలోళ్ళని నువ్వు ఎగురుతున్నావు, నువ్వు కావు ముసల్దానివి, నీకు కాదు పెళ్ళి, నీకు కూడా ఇది. ఇప్పుడు యవన పొంగులు ఎగిరెగిరి పడుతున్నావేమో, పళ్ళు రాలుతాయి, జాగ్రత్త. ఎన్ని రోజులు ఉంటుంది నీ యవన భోగం? రాదు నీకు ఆ గతి. అప్పుడు ఇంకా భయంకరంగా అనుభవించాల్సి వచ్చింది. మర్చిపోవద్దు, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎవరికి ఏ రోజులో తెలియదు గనుక నీకు దేవుడిచ్చిన రోజుల్లో ఎవరికి దక్కాల్సిన న్యాయం నీ నుండి వాళ్ళకి దక్కేటట్టు జాగ్రత్త పడు. అంత అవసరంలా మీరు కొట్టకపోయినా నాకేం సమస్య లేదు, కానీ మ్యాటర్ తీసుకుంటే నాకు సంతోషం. ఏమంటారు? చేతులెత్తి స్తోత్రం చెప్పండి. నీ నుండి దక్కవలసిన న్యాయం వాళ్ళకి దక్కాలి. నీ భర్త చేస్తున్న సాయం చేయని, ఇంకా నువ్వే చెప్ప అవసరమైతే నీ భర్తగా ఇవ్వు, వాళ్ళకి ఇవ్వు. కన్న కొడుకుగా నీ బాధ్యత ఏంటి? వాళ్ళకి సాయం చేయవేంటి? వాడు పిసినారోడై చేయకపోతే చెప్పు, నువ్వు దరిద్రుడా, శాపగ్రస్తుడు అవుతావు, తల్లిదండ్రి కూడు పెట్టనోడు దరిద్రుడు, పో ఈ పో చేయిపో అని చెప్పు. నా తండ్రి నిన్ను ఆశీర్వదించకపోతే అప్పుడు అడుగు. నా తండ్రి నీ భవిష్యత్తును దీవించకపోతే అప్పుడు అడుగు. నా తండ్రి నీకు పుట్టిన సంతానాన్ని ఆశీర్వదించకపోతే అప్పుడు అడుగు. నీ పిల్లల్ని నా తండ్రి ఆశీర్వదిస్తాడు, నీ పిల్లల్ని వర్ధిల్ల చేస్తాడు. రేపు నీ పిల్లలు నీ పిల్లల పిల్లలు నీకు హెల్ప్ చేసేటట్టు తయారు చేస్తాడు నా తండ్రి. ఇది స్ట్రైట్గా పెరుగుతుంది. నాటబడిన చోటే ఫలములు ఇచ్చే చెట్టు ఒకళ్ళ దగ్గర మేలు పొంది ఇంకొకళ్ళకు కాయలు ఇచ్చే టైపు కాదు. ఈ ఇంట్లోనేమో కాండం ఉండి పక్కేళ్లలో కొమ్మలు జాపేది కాదు ఇదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.